కొండేపి నియోజకవర్గంలోని ప్రజల సాగునీరు, త్రాగునీరు జీవనాధారమైన సంగమేశ్వర ప్రాజెక్ట్ కాంగ్రెస్ హయాంలోని సాధ్యమంటున్నారు కొండేపి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పసుమర్తి సుధాకర్. మంగళవారం పొన్నలూరు మండలంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పేరికిపాలెం, చెరుకూరు గ్రామాల్లో ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. అధికార ప్రతిపక్ష పార్టీలు సంగమేశ్వర ప్రాజెక్టుని గాలి కుదిలేశారని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన తనను గెలిపిస్తే సంగమేశ్వర ప్రాజెక్టును పూర్తి చేసి దానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కొండేపి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పసుమర్తి సుధాకర్, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మన్నం ప్రసన్నరాజు, సిపిఎం పార్టీ మస్తాన్, సింగరాయకొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రసూల్, పొన్నలూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నీలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వచ్చి చూస్తాము, మాట్లాడతాము, తప్పకుండా మా చేతనైతే మేము సహాయం చేస్తాం. సరేనా? ప్రస్తుతానికి ఉంచుకో, సరేనా? ఉంచుకో, సరే ఉంచుకో, సరేనా? ఏం కాదు, ఏం కాదు, ధైర్యంగా ఉండు. మళ్ళీ కలుస్తామమ్మా. సరే, ఓకే.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, హస్తం గుర్తుకే, హస్తం.
చెరుకూరు గ్రామ ఓటర్ల భారతదేశంలో క్రిస్టియన్స్, ముస్లింస్ని ఈ దేశాన్ని వదిలిపెట్టి పొమ్మంటున్నారు. ఇది ఎవరు ఏ ప్రభుత్వం కూడా ఆలోచించిన చర్య కాబట్టి దీన్ని మీరందరూ తీవ్రంగా వ్యతిరేకించి దీని రేపు.
హస్తం గుర్తు, ఒకటే సాయం, ఇందిరమ్మ గుర్తు.
Thank you, thank you. హస్తం గుర్తు, ఇందిరమ్మ, ఇందిరమ్మ.
పసుమర్తి సుధాకర్. మరి నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొండేపి నియోజకవర్గంలో మరి కంటెస్ట్ చేస్తున్నాను. మరి ఈరోజు ప్రచారంలోని భాగంగా పొన్నలూరు మండలంలోనే చెరుకూరు గ్రామం పలు గ్రామాలు తిరిగి ప్రచారం, ఇంటింటి ప్రచారం జరుగుతుండగా ఈ కార్యక్రమం ద్వారా మరి తెలియజేయటం ఏమంటే, మరి ప్రత్యేకంగా ఈ కొండేపి నియోజకవర్గంలోనే సమస్య తాగునీటు, సాగునీటి సమస్యలు మరి బాగా విపరీతంగా ఉందని మరి తెలుసుకున్నాం. ఆ రీతిగా మరి సంగమేశ ఇక్కడ ఈ మధ్యలో ఉన్న సంగమేశం ప్రాజెక్టు మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి స్టార్ట్ చేసింది. మరి తర్వాత వచ్చిన టీడీపీ ప్రభుత్వం మరి సంగేశ్వర సంగమేశ్వర ప్రాజెక్టుని అయితే మేము ప్రాజెక్టు పూర్తి చేస్తామని ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వచ్చింది. మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టుని పట్టుకున్న మరి ప్రాజెక్టులో పనిచేసిన దాఖలు అయితే లేవు. మరి తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మేము సంగమేశ్వర ప్రాజెక్టు మరి కంప్లీట్ చేస్తాం, ప్రజలారా మమ్మల్ని ఒకే ఒక్క ఛాన్స్ ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించండి అని మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అడిగి ఒక ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంగమేశ్వరం ప్రాజెక్టును మరి గాలికి వదిలేశారు. దాన్ని పట్టు పట్టించుకున్న నాదుడే లేడు. మరి ఆ రోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము స్టార్ట్ చేశాం. మరి ఈరోజు మరి మా మా ప్రభుత్వం వస్తే హండ్రెడ్ పర్సెంట్ సంగమేశ్వరం ప్రాజెక్టును స్టార్ట్ చేసి మరి కొండేపి నియోజకవర్గానికి తాగునీటి సమస్యలు, సాగునీటి సమస్యలు ఖచ్చితంగా తీరుస్తామని మరి ఈ కొండేపి నియోజక ప్రజలందరూ కూడా మరి ప- పసుమర్తి సుధాకర్ నన్ను మనస్ఫూర్తిగా మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించమని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జై జై కాంగ్రెస్.